Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. మన ఆత్మీయ జీవితములో అపనమ్మకము గాని, అవిశ్వాసము గాని, అవిధేయత గాని మనలో ఉన్నాయేమో అని జాగ్రత్తగా చూసుకోవాలని మనము విధేయులమైన పిల్లలుగా విశ్వాసములో ముందుకు కొనసాగాలి. ఒకవేళ ఎవరిలైనా అట్టి హృదయం ఉంటే ఆ హృదయము వారిని దేవునికి దూరం చేస్తది. మన యొక్క ఈ విశ్వాస జీవితములో అవిధేయతకు చోటు లేకున్నట్లు మనము అన్ని విషయములలో దేవునికి విధేయులంగా జీవించాలి. అనేక మంది అవిధేయత వలన ఈ విశ్వాస యాత్రలో వారు పడిపోయి భ్రష్టత్వములో జీవిస్తున్న వారు అనేక మంది ఉంటూ ఉన్న ఈ కాలములో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆత్మీయ యాత్రలో అవిశ్వాసము గాని, అపనమ్మిక గాని, అవిధేయత గాని లేకుండా మనందరము విశ్వాసమునకు తగినట్లుగా విధేయులమై జీవించవలసిన వారమైనాం. విధేయతతో మనము ముందుకు సాగవలసిన వారమైనాం. అందుకే పౌలు గారు జాగ్రత్త అని తెలియజేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానము ఇంకనూ నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందుము. వారు అవిధేయత వలన పడిపోయినట్లుగా మనలో ఎవరు పడిపోకున్నట్లు మనము జాగ్రత్త కలిగి విధేయత కలిగి జీవించాలి. మనకి వాగ్దానం ఉంది. మనము వాగ్దానాలను విశ్వసించి ఆ విశ్రాంతిలో మనము ప్రవేశించవలసిన వారమైనాం. ఎవరు ఆ నిత్య విశ్రాంతిని పోగొట్టుకోకున్నట్లు ఒకవేళ ఆ వాగ్దానాన్ని విస్మరించి జీవిస్తూ ఉంటే ఈ దినము దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని యందు మనము భయము కలిగి జీవించవలసిన వారమైనాం. ఈ లోకములో మనం ఆ బ్రతికితే డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాం. దేవునితో యుగయుగాలు జీవించవలసిన వారమైనాం. కనుక మనందరము ప్రభువు నమ్ముకున్నది భౌతికమైన అవసరాల కొరకు కాదు, భౌతికమైన అక్కర్లు తీర్చబడతాయని కాదు, గాని మనం ప్రభువు నమ్ముకున్నది ఆ నిత్య విశ్రాంతిలోనికి ప్రవేశించడానికి, నిత్య నాశనానికి మన ఆత్మ వెళ్ళకున్నట్లు దేవుడు వాగ్దానము చేశాడు. ఎవరైతే తన యందు నమ్మిక కలిగి, విశ్వాసము కలిగి, విధేయత కలిగి జీవిస్తారో వారిని నిత్యత్వంలోనికి ఆయన తీసుకువెళ్తాడు. ఆయన నేడో రేపో రాబోతూ ఉన్నాడు. మరి ఆయన వచ్చే సమయానికి మనము భక్తి కలిగి, భయము కలిగి, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనము అన్ని విషయాలలో వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తే దేవుడు మనల్ని ఆ నిత్యత్వంలోనికి చేరుస్తాడు. మరి సహోదరి సహోదరుడా, మనము భయము కలిగి జీవిస్తున్నామా లేక భయము లేకుండా జీవిస్తున్నామా? ఒకవేళ భయము లేకుండా ఇంతకాలం మీరు జీవించి ఉంటే దేవుడు ఈ ఉదయకాలము తెలియచేస్తున్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు గనుక మనందరము కూడా ఆయన రాకడలో ఎత్తబడాలి. మనం ఎవరము కూడా తప్పిపోకున్నట్లు ఆ నిత్య విశ్రాంతిలోనికి మనము ప్రవేశించాలి. అలాగూ ప్రవేశించాలి అని అంటే దైవ భయము కలిగి మనము జీవించాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. మనము ధైర్యముగా కృపాసనమునొద్దకు చేరాలి. మనందరి పాపముల నిమిత్తమై యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మరణాన్ని పొంది ఆయన ప్రాణాన్ని అర్పణగా ఆయన ధారపోశాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా మన పాపములను ఆయన క్షమించి మన ఎడల ఆయన కృపను అనుగ్రహించారు. ఆయన కృప ద్వారానే మనం రక్షించబడ్డాం. ఇప్పుడు మనము ధైర్యముగా ఆ కృపాసనముని యొద్దకు సమీపించగలం. మనము కృప ద్వారానే ఏదైనా పొందగలం. మనం ధైర్యంగా ప్రార్థించగలం. కనుక ఈ దినాన్న ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా, ఎంత ఘోర పాపి అయినా ఆయన యొక్క కృపాసనం యొద్దకు రాగలిగితే, ఆయన ఎదుట మనము మన పాపములను ఒప్పుకొనగలిగితే దేవుడు తన కృప ద్వారా మనల్ని రక్షిస్తాడు. కనుక మనందరము కూడా కనికరింపబడ్డాము. కనికరింపబడిన మనకు ఉన్న ధైర్యం ఏంటనగా ఈ దినాన్న ఆయన కృపాసనాన్ని మనము సమీపించగలం. మనము ప్రార్థించగా దేవుడు మన ప్రార్థనను ఆలకించే దేవుడు. మన జీవితంలో ఉన్న ప్రతి సమస్య నుండి, ప్రతి శోధన నుండి, ప్రతి తెగులు నుండి, ప్రతి వ్యాధి నుండి, ప్రతి ఒక్క కష్టము నుండి ఆయన మనలను విడిపించి మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. మరి ధైర్యంగా ఆయన కృపాసనాన్ని సమీపించగలుగుతూ ఉన్నామా? ధైర్యంగా ఆయన కృపాసనం ఎదుట మనము ప్రార్థించగలుగుతూ ఉన్నామా? ఒకవేళ ఈ దినాన ఏ పరిస్థితులను బట్టి మీరు కృంగిపోయినా, ఏ పరిస్థితులను బట్టి బలహీనపరచబడినా, ఏ పరిస్థితులు మిమ్మలను వెనుకకు లాగినా ఈ దినమే ధైర్యంగా వచ్చి ఆయన కృపాసనాన్ని మీరు ఆశ్రయించగలిగితే ఇంతకంటే ధైర్యము మనకి ఈ లోకంలో ఏముంది? ఇంతకంటే మనల్ని ఆదరించేవారు ఎవరున్నారు? బలపరచగలిగిన వారు ఎవరూ లేరు. ఈ దినం ఆయన యొద్దకు వచ్చి నీ బలహీనతలను, నీ అవిధేయతను, నీ యొక్క పాపములను ఒప్పుకోగలిగితే దేవుడు కనికరించి ఆయన నిశ్చయత్వానికి చేర్చే దేవుడు. మన జీవితంలో అవిధేయత లేకుండా మనము జాగ్రత్త పడాలి, దైవ భయం కలిగి జీవించాలి, ధైర్యంగా కృపాసనం యొద్దకు రావాలి. అలాగ రాగలిగితే ఈ రోజే ప్రభు ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేసే దేవుడు కాదు. ఈ దినమే ఆయన యొద్దకు రండి. మీ జీవితాల్లో ఉన్న ప్రతి సమస్య నుండి, ప్రతి పరిస్థితి నుండి పరిష్కారాన్ని, విడుదలను, ఆశీర్వాదాన్ని మీ జీవితాల్లో దేవుడు కలగచేస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా గడిచిన దినాలన్నిటా కాచి కాపాడి సంరక్షించి ఈ ఉదయకాలము మా జీవితాల్లో మరొక శుభోదయాన్ని మీరు కలగచేస్తున్నందుకే వందనాలు. ఈ దినమంతా మీ కాపుదలను దయచేయండి. ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది నాయన మీకు దూరమైపోతూ ఉన్నారు. అనేక మంది మిమ్మల్ని ఎరుగకే జీవిస్తున్నారు. దయతో వారందరినీ మీరు ఆకర్షించండి. వారి జీవితాల్లో మునుపెన్నడు లేని గొప్ప రక్షణ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. సమస్యలో నిలబడగలిగినట్లు నాయన వారు మీ యందు నమ్మిక కలిగి కృపాసనాన్ని ఆ ధైర్యముగా వారు సమీపించగలిగినట్లు మీరే సహాయం చేయండి. ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదికి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినం ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరి జీవితాల్లో మీరు మేలు చేయండి. బలహీనులను మీరు ముట్టండి, అనారోగ్యంతో ఉన్న వారిని మీరు ముట్టండి, ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల కలగచేయండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మా ప్రాంతం అంతటిపై మీ దయా, మీ కనికరమును, మీ కృపనుంచమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, ఈ ఉదయకాలము లోకుల పరిస్థితులన్నిటిలో నుండి మీరే విడుదల చేసి మా దేశముపై నాయనా, మా కుటుంబాలపై నాయనా మీ కనికరమును కలగచేసి మీరే బలపరిచి ఉన్నతమైన కార్యాలు చేసి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.